నేను మధ్యాహ్నం ఉన్నా, సైడ్కి కాదు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. బంధువులారా, మన వరంగల్ పట్టణానికి ఈ ఏడాది బహుశా ఇది నాలుగోసారి రావడం. మన రాధాకృష్ణ గారు అధ్యక్షులుగా బాధ్యత తీసుకున్న తర్వాత మన వరంగల్ జిల్లాలో చేసే కార్యక్రమాల యొక్క ఉధృతి పెరగడం చేత మీ ఊరికి మళ్ళీ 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 వచ్చేటట్లుగా మీరు చేసుకుంటున్నారు. మనకి త్వరలోనే రామానుజుల వారి పుట్టినరోజు పండుగ వస్తుంది. ఏ తారీఖు నాడు? మే రెండు. మే రెండవ తారీఖు నాడు రామానుజుల వారి యొక్క పుట్టినరోజు. రామానుజుల వారిది శంకరాచార్యుల వారిది కూడా కలిసి వస్తుంది ఒకే రోజున ఆల్మోస్ట్. అది మే రెండవ తారీఖు నాడు వస్తుంది. మన శంషాబాద్లో ఉండే సమతామూర్తి సన్నిధానంలో ఆ రోజు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఉదయం రామానుజుల వారి యొక్క తిరుమంజన కార్యక్రమం ఉంటుంది. మధ్యాహ్నం వారికి సంబంధించినటువంటి ప్రసంగాలు ఉంటాయి. సాయంకాలం వారి యొక్క సన్నిధానంలో జరిగేటటువంటి ఒక విశ్వరూప సందర్శనం, అంటే రామానుజుల వారు మన ఆ ఆ జంట నగరాల్లో ఉండేటటువంటి ఆలయాల్లోంచి అందరూ కూడా అక్కడికి బయలుదేరి వస్తారు. వారందరూ కూడా అక్కడికి చేరి పరస్పరం సంభాషించుకుని మనందరికీ అద్భుతమైనటువంటి సందేశం ఇస్తారు. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. ఇలాగా రెండవ తారీఖు నాడు మంచి కార్యక్రమం జరగబోతోంది మన అక్కడ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో. ఈవేళ విశేషించి మన ఈ వరంగల్ పట్టణంలో, ఇక్కడ మన విద్యుత్ నగరంలో, విద్యుత్ నగర్ కాలనీ, విద్యుత్ నగర్ కాలనీ ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి విద్యుత్ శక్తి బహుశా ప్రసరిస్తూ ఉంటూ ఉంటుంది. ఇక్కడ షాకులు బాగా ఉంటాయనుకుంటా.
మనం ఇక్కడ ఆలయ ప్రతిష్టా సందర్భంగా ఇక్కడ కలుసుకునేటువంటి అవకాశాన్ని మళ్ళీ దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించాడు. ఒక చక్కటి అవకాశం మనకందరికీ. రాబోయే రామానుజుల వారి తిరునక్షత్రం నాటికి మనం ఏదైనా ఒకటి కొంచెం నేర్చుకోగలిగితే చాలా బాగుంటుంది. ఏం నేర్చుకోవచ్చు మనం? మీ అందరికీ రామానుజుల వారికి సంబంధించినటువంటి ఒక ఐదు శ్లోకాలు వచ్చిన ధాటి పంచకం ఎప్పుడైనా విన్నారా? పాషండద్రుమషండగావదహన అంటూ ఆరంభం అవుతుంది. ఐదే శ్లోకాలు, కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. అవి మన శ్రీపతి స్తుతిమాలలో ఉంటాయి. ధాటి పంచకం అని పేరు దానికి. దాని తర్వాత కాషాయ శోభి కమనీయ శిఖానివేశం, ఆ శ్లోకాలు ఎంతమందికి వచ్చు? అవి కూడా చాలా తక్కువ మందికి వచ్చు. అవి కూడా మన శ్రీపతి స్తుతిమాలలో ఉంటే మౌక్తికములు అని ఉంటాయి వాటికి పేరు. వాటిని మనం చక్కగా కంఠస్థం చేసి ఆ రామానుజుల వారి పుట్టినరోజు నాడు వారి సన్నిధిలో మనం చదవగలగాలి. ప్రయత్నం చేయొచ్చా? ఎంతమంది చేద్దాం? వెరీ నైస్, చాలా సంతోషం. ఇప్పుడు ఇక్కడ మనకి తీర్థఘోష జరిగేటప్పుడు వాటిని మన వాళ్ళు ఇక్కడ చదువుతారు, మీరు విందిరిగా. వాటిని చక్కగా రోజు మనం అభ్యాసం చేస్తే ఇప్పటి నుంచి మనకి సుమారుగా ఇంకా ఒక పన్నెండు రోజులు టైం ఉంది. పన్నెండు రోజుల్లో మనం పుస్తకం చూసైనా తప్పు లేకుండా గట్టిగా చదవగలిగేటటువంటి ప్రయత్నం చక్కగా చేయొచ్చు. మంచిగా చేద్దాం. మనకి ఒక ఏడాది గడిచేటప్పటికీ రామానుజుల వారి యొక్క సేవకులంగా, వారి యొక్క శిష్యులంగా, వారి పరంపరలో ఉండే వ్యక్తులంగా ఏదో ఒకటైనా కొత్తది రావాలి కదా. ఏదో ఒకటైనా కొత్తది మనం నేర్చుకోవాలి కదా. మనం చెట్టుకు చూస్తాం, నిన్నటికంటే ఈ వేళకి దాంట్లో కొన్ని కొత్త కొత్త ఆకులు కొన్ని వస్తాయి, రైట్? రెండు ఆకులు, నాలుగు ఆకులు, పది ఆకులు, పదిహేను ఆకులు, ఎన్నో కొన్ని ఆకులు కొత్త వస్తుంటాయి. ఒక చెట్టుకే రోజుకు కొన్ని కొత్త ఆకులు వస్తే మరి మనలాంటి వాళ్ళకి ఒకరోజు గడిచిందంటే ఏదో కొద్దిగా కొత్తదైనా రావాలి కదా. ఏదో ఒక ఒక రామానుజుల వారి గురించినటువంటి ఒక ప్రార్థన, లేదు ఏదైనా ఒక భగవంతుడి గురించినటువంటి ఒక ప్రార్థన, ఏదో ఒకటి మనకు కూడా ఒక కొత్తది రావాలి. ఇది ఒక లక్ష్యంగా మనం పెట్టుకుందాం.
ఇది ఇంకా కొత్త ఏడాదిలో కొత్త మాసమే కదా, మొదటి మాసం. ఈ ఏడాది పేరేంటి? విశ్వావసు. ఈ నెలకి పేరేంటి? చైత్రమాసం. అంటే ఇంకా ఫస్ట్ మంతే కదా. అంటే ఫస్ట్ మంత్లో మనం ఉన్నప్పుడు ఇంకా కొత్తలో ఉన్నట్టే లెక్క, కొత్త సంవత్సరంలో ఉన్నట్టే లెక్క. సో ఈ క్రొత్త సంవత్సరానికి మనం తగ్గట్టుగా ఒక కొత్త నిర్ణయం తీసుకుందాం. రోజు ఏదో ఒక కొత్తది ఒకటి నేర్చుకోవాలి, ఒక్కటైనా సరే చిన్నది. అందులోనూ ఈ ఏడాది వచ్చేటటువంటి రామానుజుల